శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం. జమ్మూ కాశ్మీర్ బార్డర్లో కాల్పుల్లో తెలుగు జవాన్ మురళీ నాయక్ మరణం, ఒక్కడే కొడుకంటూ తల్లిదండ్రులు ఆవేదన చెందుతున్నారు. జమ్మూ కాశ్మీర్ బార్డర్లో పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో మురళీకి తూటా తగలడంతో చనిపోయాడని ఆర్మీ అధికారి ఫోన్ చేసి చెప్పారు అని మురళీ నాయక్ తండ్రి శ్రీరామ్ నాయక్ చెప్పారు. మురళీ స్వస్థలం శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలంలోని కల్లితండా. ఆయన మరణంతో కుటుంబంతో పాటు సొంత ఊరిలో విషాద ఛాయలు అలుముకున్నాయి. మురళీ నాయక్ చిన్నతనంలోనే ఆయన తల్లిదండ్రులు ముంబైకి వలస వెళ్లారు. దీంతో మురళీ తన అమ్మమ్మ ఊరై సోమందేపల్లి మండలం నాగినాయని చెరువు తాండాలో పెరిగారు. ఇకపోతే సోమందేపల్లిలోని విజ్ఞాన్ పాఠశాలలో చదివారు. అనంతపూర్లో ఇంటర్ డిగ్రీ పూర్తి చేశారు. అనంతరం ఆర్మీలో ఉద్యోగం సాధించారు. ఇక 2022 నవంబర్లో మురళీ సైన్యంలో చేరాడని ఆయన తండ్రి శ్రీరామ్ నాయక్ బీబీసీతో అంటే ఒక ప్రముఖ ఛానల్తో చెప్పాడు. మహారాష్ట్ర వాసిక్లోని ఆర్మీ శిక్షణ తీసుకుంటున్నాడని, అనంతరం అస్సాంలో మొదటి పోస్టింగ్ ఇచ్చారని తెలిపారు. సంవత్సరం తర్వాత మురళిని జమ్ముకు మార్చారని శ్రీరామ్ నాయక్ చెప్పారు. ఇక ఉదయం 9 గంటలకు సమాచారం వచ్చింది. అక్కడి నుంచి ఒక ఆఫీసర్ ఫోన్ చేసి హిందీలో మాట్లాడారు. జమ్మూ కాశ్మీర్ బార్డర్లో పాకిస్తాన్ జరిపిన కాల్పుల్లో మురళికి తూటా తగలడంతో చనిపోయాడని చెప్పారు అని శ్రీరామ్ నాయక్ అన్నారు. మేము ముంబైలో ఉండేవాళ్ళం. 3 నెలల ముందు మురళి ఇంటికి వచ్చాడు. ఒక 20 రోజుల నుండి తిరిగి డ్యూటీకి వెళ్ళాడన్నారు. నా కొడుకు దేశం కోసం పోరాడాడు. నాకు ఒక్కడే కొడుకు, అతనిపైనే ఆధారపడి ఉన్నాం. ఇప్పుడు లేడు. నేను నా భార్య అనాథలయ్యాం. మాకు ఏం న్యాయం చేస్తారనేది దేశానికి వదిలేస్తున్నా అని శ్రీరామ్ నాయక్ అన్నారు. నేను కోరేది ఒక్కటే, జిల్లాలో నా కొడుకు విగ్రహం పెట్టాలి. అతనికి ఎవరైనా సెల్యూట్ కొడుతున్నప్పుడు నేను చూసి ఆనందపడతా, అదే నా కోరిక అని ఆయన అన్నారు. మొన్న మాట్లాడాడు, వీడియో కాల్ చేశాడు. ఏమ్మా బాగున్నారా, భోజనం చేశారా అని అడిగాడు. ఒక్కడే కొడుకు వెళ్ళిపోయాడంటూ మురళి తల్లి జ్యోతిబాయ్ కన్నీరు పెట్టుకున్నారు. మురళీ మృతదేహం శనివారం అంటే ఈరోజు సొంత ఊరుకు తీసుకురానున్నారు. జవాన్ మురళీ నాయక్ మృతిపై ఆంధ్రప్రదేశ్ సీఎం చంద్రబాబు సంతాపం తెలిపారు. దేశ రక్షణలో శ్రీ సత్యసాయి జిల్లా పెనుగొండ శాసనసభ నియోజకవర్గం గోరంట్ల మండలానికి చెందిన మురళీ నాయక్ అనే సైనికుడు ప్రాణాలు కోల్పోవడం విషాదకరం. దేశం కోసం ప్రాణాలర్పించిన అమరవీరుడు మురళీ నాయక్కు నివాళులు, ఆయన కుటుంబ సభ్యులకు ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నా అంటూ ఎక్స్లో పోస్ట్ చేశారు. మురళీ కుటుంబంతో చంద్రబాబు ఫోన్లో మాట్లాడారు. ప్రభుత్వం అండగా ఉంటుందని వారికి హామీ ఇచ్చారు. మురళీనాయక్ పార్థివ దేహానికి అధికారిక లాంఛనాలతో అంత్యక్రియలు జరిపిస్తామని మంత్రి నారా లోకేష్ ఎక్స్ వేదికగా తెలిపారు. ఆయన కుటుంబానికి అన్ని విధాల అండగా నిలుస్తామని లోకేష్ హామీ ఇచ్చారు. మురళీనాయక్ స్వగ్రామమైన కల్లీతాండకు వెళ్లి వారి కుటుంబ సభ్యులను పరామర్శించారు. ఏపీబీసీ సంక్షేమ శాఖ మంత్రి సవితమ్మ మురళీ కుటుంబానికి 5 లక్షల రూపాయల చెక్కును అందజేశారు. ఇక ఏది ఏమైనా కూడా అమరవీరుడు మురళీ నాయక్ ఆత్మ శాంతించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. జై హింద్.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుష వశీకరణం, లక్ష్మీ వశీకరణం, ఇంకా స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా వాక్సిద్ధి, మంత్రసిద్ధి పొందిన ధనప్రాప్తి వశీకరణ స్పెషలిస్ట్ గురూజీ మంజునాథ గారు.